క్రైస్తవుల మీద ఈ మధ్య KDR గారు జాలి పడుతున్నారంటారు, అంతేనా?
క్రైస్తవ మహిళల మీద ముఖ్యంగా పాపం.
మహిళల మీద
ఆదికాండము 3వ అధ్యాయము 16వ వాక్యం. ఈ 16వ వాక్యం మనం చూసుకుంటే ఏమవుతుంది,
ఈ విషయం గురించి ఈ క్రైస్తవ మహిళలకు తెలియదంటారా?
తెలియకుండా చేస్తారండి. ఎందుకంటే
పాస్టర్ దగ్గర ఉంది అదే Bible, వీళ్ళ దగ్గర ఉంది అదే Bible. ఈరోజు
చర్చికి వెళ్ళే వాళ్ళు 100కి 80% మంది పాపం చదువు లేని వాళ్ళు.
నమస్తే అండి KDR గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, నేను ఎప్పుడూ బాగుంటాను భగవంతుడి దయ వల్ల.
ధర్మ కార్యక్రమాలు గ్రామ స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు భారీగా తీసుకెళ్తున్నారు ఈ మధ్యకాలంలో.
ఆ భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని వాడుకుంటున్నాం అంతే అండి.
ఈ మధ్య షార్ట్ ఫిలింలు తీయడం ఆపేశారు మీరు, అసలు దేనివల్ల అంటారు?
షార్ట్ ఫిల్మ్లు అంటే ఈ మధ్యన చూస్తున్నారు కదా, కొంచెం కార్యక్రమాలు ఎక్కువ అవడంతో కొంచెం స్లో చేసాం అంతే.
ఓకే,
కానీ చాలా మంది అడుగుతున్నారు.
సో చాలా బాగుండేయండి మీ షార్ట్ ఫిలింలు. ఈ షార్ట్ ఫిలింలు కూడా పేర్లు, టైటిల్ కూడా ఒక వెరైటీగా ఉండేవి. కోడి కూర అని, కొబ్బరి చెప్ప అని.
అవును, వాస్తవానికి అది బాగా బాగున్నాయి, వైరల్ అయినాయి కూడా. కానీ తర్వాత కొన్ని కొన్ని అనివార్య కార్యాల వల్ల టైం కుదరక చేయలేకపోయాం.
టైం కుదరకైనా ఇంకా కొంచెం ఏమన్నా మీకు క్రైస్తవుల మీద ప్రేమ ఎక్కువ ఏమన్నా అయిందా?
అయ్యయ్యో, క్రైస్తవుల మీద ప్రేమ ఏం లేదు, అలాగని కోపం కూడా ఏం లేదు. కాకపోతే వాళ్ళంటే ఎందుకో తెలియని జాలి. ముఖ్యంగా చర్చికి వెళ్ళే మహిళల్ని చూస్తే గుండె తరుక్కుపోతుంటుంది, అయ్యో పాపం అనిపిస్తూ ఉంటుంది. అంతేగా,
ఒక హిందూ అయ్యండి క్రైస్తవులు అంటే జాలి పడుతున్నారు, అది మీరు.
అంతే అండి. ఎందుకంటే రోడ్డు మీద ఎవరైనా అమాయకులు చూసి, పాపం జ్ఞానం లేని వాళ్ళు చూసి, వాళ్ళు ఏదైనా చేస్తుంటే, చిన్న చిన్న పిల్లలు అలా తప్పులు చేస్తుంటే మనకి ఏమనిపిస్తుంది, అయ్యో పాపం అని అనిపిస్తుంది కదా.
ఓకే.
అట్లా వీళ్ళు ఏంటంటే బైబిల్లో స్త్రీ వివక్ష అనేది మొదటి నుండి కూడా చాలా దారుణంగా ఉంటుంది. అలాంటి స్త్రీ వివక్ష గురించి ప్రతిపాదించి Bible దేవుడు కూడా స్త్రీ వివక్షని మొదటి నుండి కూడా చాలా దారుణంగా ఉంటుంది. స్త్రీ వివక్షకి కారణమైనటువంటి బైబిల్ని అనుసరిస్తూ Bible దేవుడిని మొక్కుకుంటూ వీళ్ళందరూ వెళ్తుంటే మరి జాలి అయ్యేదే పాపం, వాళ్ళకి తెలియట్లేదు అనుకుంటారు.
క్రైస్తవుల మీద ఈ మధ్య KDR గారు జాలి పడుతున్నారు అంటారు, అంతేనా?
క్రైస్తవ మహిళల మీద ముఖ్యంగా పాపం.
మహిళల మీద. సో అంత జాలి పడ్డానికి గల కారణాలు ఏంటో చెప్తారా మాకు?
అయ్యో, ఒక రకంగా చెప్పాలంటే ఇది నా సొంత అభిప్రాయం ఏం కాదు, Bible ప్రకారంగానే చూద్దామండి. ఎందుకంటే వాస్తవానికి Bible దేవుడు అంటేనే, అంటే బైబిల్లో ప్రస్తావించినటువంటి దైవం ఏదైతే ఉందో ఆ దైవానికి మహిళలు అంటే ఎందుకో చిన్న చూపు, దారుణమైనటువంటి, ఎలా అంటే అసలు ఒక మనిషిగా కూడా గుర్తించడు అనమాట మహిళలు.
ఓకే.
అంత దారుణంగా వాళ్ళని కించపరిచినట్టు, అవమానించినట్టు, పదే పదే వాళ్ళని బాధ పెట్టినట్టు అనేక వాక్యాలు ఉంటాయి. ఉదాహరణకి చూడండి, బైబిల్లో ఆదికాండము 3వ అధ్యాయము 16వ వాక్యం.
ఈ 16వ వాక్యం మనం చూసుకుంటే ఏమవుతుందంటే అండి, డెలివరీ అవుతున్న సమయంలో ఏదైతే పురుటి నొప్పులు ఉంటాయో, నువ్వు దారుణమైనటువంటి పురుటి నొప్పుల్ని అనుభవిస్తూ నువ్వు పిల్లల్ని కనాలని చెప్పేసి దారుణమైన శాపం విధిస్తాడు మహిళ మీద Bible దేవుడు.
ఓకే. ఓకే.
ఆది కాండంలో ఉంటుంది. ఎందుకురా అదే
ప్రభువుని నమ్ముకుంటేనే మోక్షం కలుగుతుంది, పరలోకానికి వెళ్తారు, స్వర్గలోకానికి వెళ్తారు అంటారు. ఇందులో కూడా నరకలోకం ఉంటుంది అంటారా?
ఉంటది. అసలు వాస్తవానికి ఇప్పుడు Bible చెప్పిన దాని ప్రకారం ఈ అమ్మాయి నరకం అనుభవించి పిల్లల్ని కనాలని శపించాడు.
ఓకే.
ఎందుకు అలాగా అంత దారుణమైన కష్టంతో ఎందుకు పిల్లలు కనాలంటే, ఆ శాపం ఎందుకు విధించాడంటే, కేవలం ఆ అమ్మాయి, ఆ మహిళ నేను ఒక పండు తినొద్దన్నాను, నేను తినొద్దన్న పండును తిన్నది కనుక నువ్వు ఈ శిక్షను అనుభవించని చెప్పాడు.
ఓకే.
పోనీ ఆ పండు ఏమైనా దారుణమైన పండు అంటే అది కాదు, కేవలం జ్ఞానాన్ని ఇచ్చే పండు. అమ్మా నువ్వు ఇలాగా ఒట్టి బట్టలు లేకుండా తిరుగుతున్నావు వివస్త్రగా, అలా తిరగకూడదు, కొంచెం గుడ్డ కట్టుకో అని నేర్పించేటువంటి జ్ఞాన పండు.
ఓకే. ఓకే.
ప్రపంచం అంతా జ్ఞానం కోసం, జ్ఞానాన్ని సంపాదించడం కోసం ఉర్రూతలూగుతుంటే, ఈ దేవుడేమో నువ్వు జ్ఞానం సంపాదించావు కాబట్టి నువ్వు ఈ శిక్ష అనుభవించని ఇస్తాడు. Shri viviksha అని ఎందుకు అంటున్నానంటే, అదే పండు తిన్నటువంటి ఆదాము, ఆ పురుషుడికి మాత్రం ఎలాంటి శిక్ష లేదు, కేవలం మహిళకు మాత్రం దారుణమైన శిక్ష అంట.
ఓకే.
ఇది ఎక్కడ న్యాయం ఇది అంటే స్టార్టింగ్ నుండి కూడా మహిళ మీద తీవ్రమైనటువంటి వివక్ష ఉంది.
ఓకే.
అలాంటి వివక్షకి కారణమైనటువంటి ఆ దేవుడు ప్రతిపాదించిన వాళ్ళకి ఇలా చర్చిలకు వెళ్ళడం ఇదంతా దారుణం అనిపిస్తుంది, జాలని విషయం.
అంటే ఈ విషయం గురించి ఈ క్రైస్తవ మహిళలకు తెలియదంటారా?
తెలియకుండా చేస్తారండి, ఎందుకంటే పాస్టర్లు ఉన్నారు కదా, సేవకులు అంటారు, దైవ సేవకులు.
ఓకే.
వాస్తవానికి చిన్న ఉదాంతం మనం చూసుకుంటే, ఈ Bible లో మనం చూసుకుంటే ఎవరైతే ఒక భర్త ఉన్నాడు, ఒక మగాడు ఉన్నాడు, తన భార్య మీద కనుక అనుమానం కలిగింది అనుకోండి, అనుమానం కలిగితే ఏం చేస్తాడంటే భార్య మీద అనుమానం ఉందని చెప్పి సేవకు దగ్గర తీసుకెళ్తాడు.
ఓకే.
సేవకుడు అంటే ఈ రోజుల్లో పాస్టర్ అనమాట. పాస్టర్ దగ్గర తీసుకెళ్ళి నా భార్య మీద నాకు అనుమానం ఉంది, ఈవిడ్ని శిక్షించండి, ఈవిడ్ని పరీక్షించండి అంటే, ఆ సేవకుడు ఏం చేస్తాడంటే ఒక కుండలో మట్టి, వ్యర్థ పదార్థాలు, దారుణమైనటువంటి స్మెల్ వచ్చేటువంటి ఐటమ్స్ అన్ని కలిసి, అది మలమూత్రాలు కూడా కావచ్చు, అంత దారుణమైన స్మెల్ వచ్చేసి అనారోగ్యానికి గురయ్యేటువంటి ఒక మట్టి నీళ్ళని ఆ అమ్మాయికి కడుపు నిండా తాగించాలట.
ఓకే.
కడుపు నిండా తాగిస్తే ఇక్కడ కనుక ఆ అమ్మాయి ఏ రోగానికి గురవకుండా, జబ్బుకు గురవకుండా, కడుపు నొప్పి లేకుండా ఆ అమ్మాయి బతుకుంటే ఆ అమ్మాయి తప్పు చేయనట్లు లెక్కంట. ఒకవేళ ఆ అమ్మాయి ఏదైనా వ్యాధికి గురయ్యి జబ్బుకు గురయ్యి చనిపోతే మాత్రం అమ్మాయి తప్పు చేస్తుందని టంకా వేస్తారు. ఇది నేను చెప్తుంది కదండి, సంఖ్యాకాండము 5వ అధ్యాయము 12వ వాక్యం మీరు చూసుకుంటే ఇది ఖచ్చితంగా Bible లోనే రాసుంది, ఇట్లా చెయ్యాలి ఇట్లా అని. ఇది ఎంత దారుణమైన అంశం అండి. అంటే స్త్రీ అంటే ఇంత నీచమా, ఏ మగాడికైనా వస్తే యాచకుడికి తీసుకెళ్ళాలి. ఈ విషయం స్త్రీలకు తెలియకపోవడం, వాళ్ళకి తెలియకుండా చేయడం. ఎందుకంటే ఇప్పుడు పాస్టర్ ఈ విధంగా చేశాడు అంటే ఈ స్త్రీలు అందరూ పాస్టర్ మీద కోపపడతారు కదా, చిచి అంటారు కదా, అందుకని తెలియనివ్వరు స్త్రీలకి, అందుకని వాళ్ళంటే జాలి.
అవును అవును. సో మరి పాస్టర్ దగ్గర ఉంది అదే Bible, వీళ్ళ దగ్గర ఉంది అదే Bible. ఈరోజు మన చాలా కింద స్థాయి నుంచి వచ్చిన చాలా మంది కూడా స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఎడ్యుకేషన్గా అందరూ బాగా డెవలప్ అయ్యారు. సో అదే బైబిల్లో ఉన్న విషయాన్ని వీళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారా? ఆ పేజీ రావట్లేదు చదవడానికి.
వాస్తవానికి ఏంటంటే చర్చికి వెళ్ళే వాళ్ళు 100కి 80% మంది పాపం చదువు లేని వాళ్ళండి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడెక్కడో కొండ కోణంలోనూ, లేదంటే నిత్యం కూలీ చేసుకున్న వారికి, లేదంటే ఏదైనా సమస్య వచ్చే వాళ్ళకి, అసలు చదువు లేని వాళ్ళని, వీళ్ళని ప్రభావితం త్వరగా చేసేసి మతం మారుస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
వాస్తవానికి వీళ్ళు బలవంతా అక్కడే ఉంది. ఎవరైతే పేదవాళ్ళు, చదువు లేని వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేస్తారు. Bible పట్టుకున్న వాళ్ళలో 100కి 80% Bible చదవడం రాదు.
ఓకే.
ఒకవేళ అంతో కొంత చదువు వచ్చినా కూడా అది అర్థం కాదు సామాన్యులు. ఒకవేళ అర్థమైనా కూడా ఈ పాస్టర్స్ ఒక్కొక్క వచనానికి 4-5 అర్థాలు చెప్తారు.
ఓకే.
సపోజ్ బెల్లంపల్లి చెప్పే వాక్యాలకు అర్థం వేరే ఉంటుంది, ఇంకొకటి చెప్పే అర్థానికి వేరే ఉంటుంది, ఇంకొకటి చెప్పే, అలా ఏంటంటే 10 మంది పాస్టర్లు ఉంటే 10 మంది 10 రకాలుగా చెప్తారు.
ఓకే.
దానివల్ల ఏంటంటే ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు. కన్ఫ్యూజ్లో భక్తి, అందులోకి భయంతో మతం మారుస్తారు. కాబట్టి వాళ్ళు త్వరగా దీన్ని ప్రశ్నించలేరు, దీన్ని గమనించడం చాలా కష్టం.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు చూడండి, Shri viviksha అంటే ఎలా ఉంటుందంటే బైబిల్లో స్పష్టంగా రాసి ఉన్న విషయాలే.
ఓకే.
ఇప్పుడు ఒక మహిళ ఒక స్త్రీకి కనుక జన్మనిచ్చింది అనుకోండి, జన్మనిస్తే ఏమవుతుందంటే 66 రోజుల పాటు, 66 రోజుల పాటు రక్తశుద్ధి జరగాలి అని చెప్పేసి ఆ స్త్రీకి జన్మనిచ్చినటువంటి మహిళకి దారుణమైన నరకయాతన, సరైన ఫుడ్ పెట్టకపోవడం, దూరంగా ఉంచడం, అదేదో రక్తశుద్ధికి ఇది తాగాలి అది తాగాలంటూ 65 రోజుల పాటు నరకయాతన అనిపిస్తూ ఉంటుంది అమ్మాయి.
బా బా.
అదే ఒక పురుషుడు కనుక జన్మనిస్తే 30 నుంచి 35 రోజుల వరకు రక్తశుద్ధి సరిపోద్ది అంటారు మరి. అంటే స్త్రీ జననం అనేది అంత పాపమా? స్త్రీకి జన్మనిస్తే అంత చండాలం, అంటే బాడీ విషపూరితం అయిపోతుందా? అసలు Bible ఏం చెప్పదలుచుకుంది? అసలు లేవ్యాకాండము 12వ అధ్యాయం నుంచి 2 నుంచి 5 కనుక వాక్యాలు మనం చూసుకున్నట్లయితే ఇది స్పష్టంగా బైబిల్లోనే రాసి ఉంటుంది అనమాట.
ఓకే.
ఇది ఎంత చండాలం అండి, ఇది ఎంత తప్పు ఇది. అందుకనే ఇలాంటి విషయాల్ని వాళ్ళు గమనించలేకుండా ఆ బైబిల్ని అనుసరిస్తూ వాళ్ళు చర్చిలుగా వెళ్తున్నారు కాబట్టి కొంచెం జాలి వాళ్ళ మీద.
వీళ్ళందరూ ఒకప్పుడు హిందూ స్త్రీలేనా? వీళ్ళ పూర్వీకులు కానివ్వండి.
అయ్యో ఖచ్చితంగా అండి. ఎందుకంటే భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా భారతీయులు. భారతీయులు అంటే ఏంటి? హిందూ ధర్మాన్ని అనుసరించే వాళ్ళు. వాళ్ళ పూర్వీకులందరూ ప్రసాదాలు తిన్నారు, దేవాలయాలకు వెళ్ళారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే అమాయకత్వంగా వాళ్ళ జాతి గొప్పదనం తెలియక, వాళ్ళ దైవంలో ఉన్నటువంటి గొప్ప విశిష్టత తెలియక వీళ్ళు మతం మారుతున్నారు. అయితే
అసలు ఎన్ని మత మార్పిళ్ళు ఉంటాయి?
వాస్తవానికి మత మార్పులు అనేది అనేక రకాలండి.
ఓకే.
అనేక రకాల్లో ప్రధానంగా మనం చూసుకునేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్య మత మార్పిడి.
ఓకే.
అంటే ఎవరికైతే ఆరోగ్యం బాగోదో వాళ్ళని టార్గెట్ చేసి దేవుడు మీకున్నాడు, మీకు నయం చేస్తాడని మాయ చేస్తారు. ఆ భయంతో వాళ్ళు మతం మారుతారు.
ఇంకోటి ఆర్థిక మత మార్పిడి. ఎవరైతే ఆర్థికంగా వీక్గా ఉండి ఎవరైతే ఆర్థికంగా స్థిరంగా లేకుంటారో వాళ్ళని టార్గెట్ చేసి నువ్వు రామ్మా చర్చికి రామ్మా అని చెప్పి 10,000 20,000 ఇస్తాం, ఒక ఆట కొనిస్తాం అని ఏదో చేసి మొత్తానికి మతం మారుస్తారు. ఇంకోటి ప్రలోభ మత మార్పిడి.
రెండు.
ఈ ప్రలోభ మత మార్పిడి అంటే ఏదో రకమైనటువంటి, నీకు పెళ్లి కాలేదు, జాబ్ రాలేదు, నువ్వు దేవుడి దగ్గరికి రా, నీకు అది రాలేదు, ఆఖరికి జుత్తు ఊడిపోతున్నా కూడా నువ్వు చర్చికి వచ్చావంటే నీ జుత్తు ఊడిపోవడం ఆగిపోద్దని చెప్పి మొన్న ఎవడో పాస్టర్ చెప్తాడు. ఇదంతా ప్రలోభం, మాయ అనమాట.
<laughs> ఓకే.
420 గల్లు అందరం. దీని అంతటికి మరి ఇంకోటి భయంకరమైనది ఏంటంటే బలవంతపు మత మార్పిడి.
ఓకే.
వాళ్ళని వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఏదైనా ఒక మంచి సింగర్ ఉన్నాడు, మంచి కోటీశ్వరుడు ఉన్నాడు, మంచి ఇంకేదైనా ఉన్నాడు, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా, వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేసి వాళ్ళని ఏంటంటే భయంకరంగా నువ్వు మతం మారిపోతే ఇది ఉంటుంది నీకు అని చెప్పి భయపెట్టి మరీ మతం మారుస్తారన్నమాట. ఇలా అనేక రకాలైన మత మార్పులు చాలా ఉన్నాయి.
ఓకే.
నూనె రాస్తామని, అది రాస్తామని, కచ్చి పంపుతామని.
ఇప్పుడు నూనె అంటే ఒక చిన్న విషయం, చిన్న మాట అండి. అసలు ఇంత కొబ్బరి నూనె, ఇన్ని లక్షల కోట్ల మంది క్రైస్తవులకి ఇంత కొబ్బరి నూనె ఎక్కడి నుంచి వస్తుంది అంటారు అసలు?
ఎక్కడి నుండి వస్తుందండి? అయితే ఏంటి, వీళ్ళు ఏం చేయాలి, కోకోనట్ ఆయిల్ కొనుక్కోవాలి బయట కంపెనీల్లో.
ఓకే.
అది 30 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ఉంటాయి. ఒకటో రెండో అమ్మచ్చు. చర్చిలో 10, 15 లేకపోతే వందలు వేలు ఈ ఎక్కువ అమ్ముతుంటే ఏం చేస్తారు, దానివల్ల వచ్చే లాభం పోతుంది, వాడేవాడికో లాభం ఇవ్వడం అని చెప్పి చర్చి పాస్టర్లు అందరూ ఏం చేస్తారంటే, మీరు చూడండి, 100కి 80% మంది చర్చిల పైన కొబ్బరి చెక్కలు ఆరేసి ఉంటాయి.
ఓకే.
కొబ్బరి చెక్కలు ఆరేసేసి, లేకుంటే వాళ్ళ సేవకులు చర్చికి వచ్చే వాళ్ళ దగ్గర చెక్కలు ఆరేసి దాన్ని నూనె ఆడించేసి దాన్ని వైటో పచ్చో గ్రీనో ఏదో ఒకటి బాటిల్ కలర్ బాటిల్లో కలిపేసి దానికి ఒక స్టిక్కర్ అంటిస్తారు, పరిశుద్ధ అని.
కలర్ కలుపుతారా?
ఆ స్టిక్కర్ అంటిస్తే అది అయిపోద్ది. ఈ కొబ్బరి చెక్కలన్నీ వచ్చాయి ఎక్కడి ఏంటంటే స్థానిక దేవాలయాల నుంచి. స్థానిక దేవాలయాల్లో కొట్టినటువంటి కొబ్బరి చెక్కల్ని వీళ్ళు అట్టుకెళ్ళిపోయి నూనె ఆడిచ్చేస్తారు. యథార్థంగా మన గుంటూరులో కూడా జరిగింది అదే కదా.
హిందూ దేవుళ్ళని దూషిస్తూ హిందూ దేవాలయాల్లో హిందువులు కొట్టిన కొబ్బరి చిప్పల్ని తీసుకొచ్చి వీళ్ళు పరిశుద్ధ నూనె అని చెప్పేసి అందరికి పంపిణీ చేస్తుంటారు.
అది దారుణం. ఇవన్నీ కూడా సామాన్య ప్రజలకు తెలియకపోవడం విచిత్రం. అది మంచి మంచి సినిమాలు వస్తున్నాయి, షార్ట్ ఫిలిమ్స్ వస్తున్నాయి, యథార్థంగా చూపించిన పేపర్ స్టేట్మెంట్లు, న్యూస్లు అన్నీ చెప్తున్నారు, అయినా వినకపోవడం చాలా దారుణం.
అవును. అవును.
బైబిల్లో స్త్రీ వివక్ష అనేది స్పష్టంగా కనబడుతూనే ఉందండి. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే బైబిల్లో అప్పుల్లో ఆ రోజుల్లో వీళ్ళందరూ ఏం చేసేవారంటే మహిళలు అంటే ఒక గొర్రెల్లాగా, ఒక కషాయి ఏదో కుందేళ్ళు, మేకలు, కోళ్ళు అమ్మేసుకుంటారు కదా, అలా స్త్రీ పుడితే అలా అమ్మేసుకునేవారు వీళ్ళు.
ఓకే. బా.
ఎందుకంటే స్త్రీ జననం అంటే వాళ్ళకి లాభదాయకం కాదు, ఏదో ఒక ఆట వస్తువు, ఇదేదో మనం అమ్మేసుకునే వస్తువు అని భావించి ఏం చేసేవారంటే మహిళల్ని అత్యంత క్రూరంగా ప్రవర్తించే వాళ్ళకి అమ్మేసేవారు అనమాట. డబ్బులు ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తే వాడికి అమ్మేసేవారు.
ఓకే.
అలా తండ్రులు వాడిని కనుక తన పిల్లని, చెల్లిని, అక్కని, భార్యని, కూతుర్ని కూడా అమ్మేసుకునేవారు.
బా.
అమ్మేసుకుంటే ఆ అమ్మాయి ఆ నరక యాతన భరించలేక వాడు పెట్టేది, ఎక్కడికైనా వెళ్ళిపోదాం పారిపోదాం అనుకుంటే అది కూడా దోషం అండి. నిర్గమకాండము, Bible లో నిర్గమకాండము 21వ అధ్యాయము 7 నుంచి 5, 5, 7 నుండి ఏదైతే ఈ వచనాలు చూస్తామో వీటన్నిటిలో కూడా దీని గురించి స్పష్టంగా రాసుంది.
బా.
అంటే ఇంత దారుణమైనటువంటి Bible ని వీళ్ళు అనుసరించడం, దాన్ని మొక్కడం, దాన్ని ప్రార్థించడం అనేది మరి జాలి ఏదండి పాపం. అది మనం చెప్పినా కూడా అర్థం చేసుకోకపోవడం బాధాకరం.
ఇవన్నీ మన హిందూ గ్రంథాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ పురాణాల్లో కానీ లేవంటారా?
అయ్యో, అసలు పురాణాలని, హిందూ గ్రంథాలని మనం వేలెత్తి కూడా చూపించలేమండి. ఎందుకంటే స్త్రీని దేవతగా కొలిసినటువంటి దేశం ఉంది.
ఓకే.
మీరు చూడండి, గర్వంగా చెప్పుకునేటువంటి ప్రతి అంశంలో, ప్రతి గొప్ప శక్తిలో స్త్రీనే చూస్తున్నాం మనం.
అవును
విద్యాదేవత, ధనదేవత, ఆఖరికి మనం భారతదేశాన్ని కూడా భారత మాత అని పిలుస్తున్నాం, భూమాత అని పిలుస్తున్నాం, గోమాత అని పిలుస్తున్నాం, గంగామాత అని పిలుస్తున్నాం.
అవును
ఇలా ప్రతి గొప్ప విషయంలో కూడా స్త్రీనే ముందు పెట్టి వెనకెళ్తున్నాం.
అవును
మనం సీతారాముడు అంటాం కానీ రాముడు సీతనం, అవునా?
అవును
పార్వతీ పరమేశ్వరులు అంటాం కానీ వెళ్ళం కదా.
అవును.
అలాగే ఏంటంటే ప్రతి అంశంలో ముందు స్త్రీ ఉండాలి, స్త్రీకి ప్రథమ స్థానం ఉండాలి, స్త్రీని గౌరవించాలి, స్త్రీని పూజించినప్పుడే భారతదేశం బాగుంటుంది అని చెప్పే మన ధర్మం ఎక్కడ?
ఓకే.
స్త్రీని ఒక ఆట వస్తువుగా చూసే వాళ్ళ ధర్మం ఎక్కడండి?
ఫైనల్గా మీరు జాలి పడుతున్న క్రైస్తవ స్త్రీలకి ఏదైనా మంచి మెసేజ్, సందేశం పంపించాలనుకుంటున్నారా?
సందేశం అంటే ఏం లేదండి. వాస్తవానికి అమ్మ శ్రీమూర్తులారా, క్రైస్తవ శ్రీమూర్తులారా, ఎవరైతే చర్చికి వెళ్తున్నారో మీరందరూ ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మేము చెప్పినటువంటి కోట్స్ Bible ఆధారంగానే చెప్పాం, మా సొంత ఉద్దేశం కాదు. ఇలాంటివి మేము కొన్ని వందలు చూసాం, వందల వచనాలు అందులో చదివాం, దాని వివరణ అంతా ఇచ్చాం. దయచేసి Bible పూర్తిగా చదవండి, లేకుంటే మాలాంటి వాళ్ళు చెప్పేటువంటి ఛానల్స్ని ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాత మీకు అది చెప్పింది అబద్ధమన్నా లేకుంటే ఇది తప్పు చెప్తున్నాడు అనుకున్నప్పుడు మీరు ఏదైనా డిసిషన్ తీసుకోండి. మా మీద మాత్రం ఎలాంటి కోపం పెట్టుకోవద్దు, ఎందుకంటే మీ మంచి కోసం. ఎందుకంటే మన ధర్మంలో ఉన్నటువంటి శ్రీమూర్తికి ఉన్నటువంటి విలువని కోల్పోయి పరాయి మతానికి వెళ్ళి అక్కడ ఎంత దారుణంగా మీ పూర్వీకుల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఆ మతానికి వెళ్ళి శ్రీమూర్తికి ఎలాంటి విలువ లేనటువంటి ఆ మతానికి, ఒక్క విషయం చెప్తున్నానమ్మా, కరెక్ట్గా మీరు అర్థం చేసుకోండి. మీరు చర్చికి వెళ్ళి పైన ఇలా సీరో కొంగో వేదో వేసుకుంటారు కదా చున్ని, అసలు అది ఎందుకు వేసుకుంటున్నారైనా మీకు అర్థమైందా? మీరు కనుక ఆ కొంగు వేసుకోకపోతే దేవుణ్ణి ప్రార్థించే ముందు మీకు గుండె చేయించాలి. గుండు చేయించిన స్త్రీ మాత్రమే అక్కడ ప్రార్థన చేయాలి. ఒకవేళ గుండు చేయించుకోకపోతే ఒక వస్త్రాన్ని కప్పుకోవాలి. ఇది ఎక్కడ దారుణం అండి, ఒక్కసారి ఆలోచించండి అమ్మ. ఇది ఒక్కటే నేను చెప్పేది.
ఓకే.
ఓకే అండి KDR గారు, మంచి సందేశం అయితే పంపించారు. సమాజంలో తెలియని విషయాలు తెలుసుకోవడం కోసమే మన యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాము, ఆర్డిఎస్ భారత్ అని. ఇంకేమైనా ఈ Bible లో స్త్రీల గురించే కాకోకుండా పిల్లల గురించి కానీ what is what ఏమైనా ఉన్నాయా?
అయ్యో ఒకటి కాదండి, కేవలం Shri viviksha గురించి చెప్తేనే మనం 10 ఎపిసోడ్లు చేయాల్సి వస్తుంది.
అబ్బా,
అంత పెద్ద కంటెంట్ ఉంటుంది. అంత ప్రతి చోట కూడా ఇప్పుడు మీకు చెప్పినవి చాలా చిన్నవి మాత్రమే, ఇంకా దారుణమైన విషయాలు ఉన్నాయి.
ఓకే ఓకే
అయ్య బాబా, ఇది మనం తట్టుకోలేం, రాళ్లతో కొట్టేది కానీ ఇవన్నీ కూడా చెప్తే మహిళామూర్తులు కూడా నిర్ధాంతపోతారు.
ఓకే
మీరు ఇప్పుడు లైట్ ఫెయిల్ అయింది కనుక మనం మళ్ళీ దీని గురించి ఇంకో సబ్జెక్ట్గా ఇంకొక ఎపిసోడ్గా ఖచ్చితంగా తీద్దాం.
ఓకే, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.